నువ్వు కడిగి తోమేయక కడుగుతున్నాను. ఎన్ని బకెట్లు అవుతాను?
నువ్వా? మాకు తెలిసి ఎన్ని బకెట్లు వస్తావో నువ్వు నాకు చెప్తున్నావు.
గిన్నెల్లో పోసిన నీళ్ళు, ఆ నీళ్ళెట్టు కడిగి మంచినీళ్ళలో ముంచి పెడతాను.
అమ్మాయి వద్దులే, రెండు బకెట్లు నీళ్ళు కావాలి నీకు గిన్నెలు కడగాలంటే.
నిజమే. కథాగమ్మ.
మళ్ళీ నాకు చెప్తాను చూడు. అబ్బా నాకు చెప్పకమ్మా.
నిజం నిజం. 12 బకెట్లు ఏం పోయాను.
అవును, జల్సేపు వాళ్ళు నీళ్ళు ఎక్కువే వాడతారు తెలుసా?
అలాగను అంతేగాని నేను 2 బకెట్లు నీళ్ళు వాడతానా?
నీళ్ళు ఎక్కువే వాడతారు. అవును, 2 బకెట్లు నీళ్ళు వాడతావు నువ్వు.
కథాగమ్మ.
2 బకెట్లు నీళ్ళు వాడతావు.
అసలు బకెట్ నీళ్ళు కూడా అవ్వవు.
అబ్బా చూద్దాం, నువ్వు గిన్నెలు కడిగేటప్పుడు చూద్దాం చూద్దాం.
అబ్బా అంటే అబ్బా చూడు, నువ్వు ఎన్నిసార్లు చూసినా అది అనవసరం,
నేను వాళ్ళకి బోడు సార్లు చూసాను నిన్ను 2 బకెట్లు నీళ్ళు ఎట్టు కడుగుతూ. అనవసరం ఏంటి? అనవసరం,
అనవసరం మాట్లాడుకో.
అనవసరం మాట కదా, నాకు తెలుసు.
ఇంత బకెట్తో ముంచి అక్కడ ఎడుతుంటే అవి అయిపోతే ఇంకా కొన్ని అనేదాన్ని అక్కడ కడిగేటప్పుడు.
వద్దులే, మా తెలుసు నీ గురించి కానీ నాకు చెప్తుంది
నిజమే. నీళ్ళకాడ మాత్రం నువ్వు నన్ను ఏమంటానికి సరిపోవు, అనవద్దు.
అంటాను. ఇంకా ఆ మాటకు వస్తే మా అత్తగారు ఒప్పుడుగా ఉంటుంది. నీళ్ళ కాడైనా దేని కాడైనా ఒప్పుడుగా ఉంటుంది.
నీళ్ళకాడే నా దొబ్బుడి.
వద్దు, నీళ్ళ కాడైనా దేని కాడైనా మా అత్తగారిని <laughs> అనుకోవాలి.
ఇక అనవద్దు, నేను చెప్పలేను.
మా అత్తగారు ఒప్పుడుగానే ఉంటుంది.
శుభ్రానికి నీళ్ళకాడ జాగ్రత్తకి నన్ను తీసేసిన వాళ్ళు లేరు.
అమ్మోయ్
రైతుల్లోనే పేరు వెళ్ళాను.
అమ్మోయ్, సర్లే అమ్మా, మాకు తెలియదు కదా నీ గురించి.
నిజమే.
మేమంటే ఇప్పుడు చూస్తున్నాము మరి ఎలా పట్టుకున్నాము
సర్లే సున్నం వేద్దాంలే లే.
మాత్రం తెలుస్తలేదా? ఇప్పుడు
చాలా తెలుసు.
ఇప్పుడు మట్టుకు నన్ను ఎవరు అంటానికి సరిపోరు.
సరిపోరు అసలు. అసలు
మొన్న కూడా రైతుల్లో పేరు వెళ్ళాను.
నువ్వా? ఏమన్నారు?
అన్నారంటే నమ్ముతావు నువ్వు? నువ్వు నమ్మవుగా.
అయ్యో ఏమన్నారు చెప్పాలి కదా.
నేను చెప్పను, చూస్తే అనపడద్దు.
అయ్యో చెప్పాలి.
నువ్వు వచ్చావుగా మొన్న, వచ్చినప్పుడు ఎలాగుందో చూసావుగా.
అయ్యో ఏమో నాకేం తెలుసు, రైతుల్లో పేరు వెళ్తున్నావో లేకపోతే
అలాగే
ఓయ్ ఇక మీ గొడవ ఉన్నది నేడు సున్నం వేద్దాం. ఏంటి దెబ్బలాట మీ ఇద్దరికి అందం వల్ల?
పానీపూరి పానీపూరియా?
దెబ్బలాట కాదు మరి అక్కడ పానీపూరి అమ్ముతారు, ఆలే ఉండోరంట. ఆ కొబ్బరి మొక్క ఏతం కూడా ఆలేనట. చిన్న మొక్క ఎప్పుడు వేసారంట మొక్క.
పానీపూరి
లేక సున్నం వేద్దాం లేక మన
మర్చిపోయింది నిజమే.
మెల్లిగా నాకని కాయ కాస్తుంది.
ఇవాళ పానీపూరి తే నాకు.
డైలీ తింటమే కానీ వీళ్ళు వంటగా శుభ్రం చేయలే.
ఎప్పుడు
ఇప్పుడే లే.
30 సంవత్సరాలు ఉన్నారు.
ఇక ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు. లేకు సున్నం కలిపితే కలిపేద్దాం. గట్టిగా నొక్కి పెట్టు.
బ్రష్ ఇది
ఇదిగో బ్రష్.
ఇది
పావనా?
కొంచెం
కోటింగ్ల మీద కోటింగ్ కొట్టాల
ఈ కలర్ సన్నం వేసుకో.
మొత్తం. దాని మీద కలర్ సున్నం కూడా తెచ్చాను 1 కేజీ, చూద్దాం పల్స్గా బాబు. ఈ కోటింగ్ అయ్యాక అప్పుడు నూనె మహా సిరాకు జిగురు జిగురుగా ఉంటుంది గోడ అంతా.
ముక్కు అడుగుతాను అడుగుతాను రా అయ్యా.
ఎక్కువ నీళ్ళు వేయాలేమో చిక్కగా.
పామే పామే అక్కర్లే, సిక్క పామే ఊడు పామే అవసరం లేదు. అబ్బా ఎంత సిరాకుగా ఉందంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉంది వంటగది. ఆ కోటింగ్ కూడా కొట్టేస్తా ఒకసారి. ఈసారి ఏం చేద్దామంటే సూపు ఈ పైనుండి వేసి ఇక్కడ వరకు వెళ్ళి లాగేద్దాం, నూనె అటేపుకి వెళ్ళకుండా ఉంటుంది.
ఎక్కడ వరకు
పొయ్యి అవతలకే ఉండాలి అంచేపు.
ఇది పోసేతావు ఇప్పుడు?
కొయ్యను బల్ల అంతే. ఇంక ఇప్పుడు బల్ల కోతం ఏం కొద్ది కానీ పొయ్యినే కొద్దిగా వెనక్కి కడితే గోడ కడకుండా ఉంటుంది. ఆ పైన కిటికీలో కూడా పాము ఆ రంగు తెచ్చి ఆ రంగు కూడా వేద్దాం.
అక్కర్లే, ఇక్కడే పడకుండా నూనె పడకుండా ఇక్కడ కవర్ కొడితే బాగుంటుంది.
కవర్లు గట్రా ఏమొద్దు, సున్నమే నీట్గా ఉన్నంతసేపు అయిపోయినప్పుడు అలా మార్చుకోవచ్చు. మన పెళ్ళికైతే మొత్తం పాపం బాగా వేసాడా ఇల్లంతా.
నీ పెళ్ళికా?
అదేలే నీ పెళ్ళి అంటే మన పెళ్ళికే అమ్మా.
నా పెళ్ళి అయితే నా పెళ్ళికి కాదు, నీ పెళ్ళికి వేసి ఉంటాడు.
అవునులే, నువ్వు కాకుండా మరి ఇంకో పెళ్లి చేసుకున్నాను కదా నేను. ఇటు కూడా పాము, దీనికి కూడా పాము పాము కదా. ఆ కోటింగ్ నేను వేస్తాను బ్లూ కలర్ది ఇది.
ఉందా?
ఇటు కూడా గడిట కాడ అది కూడా తెచ్చా. ఇది కూడా పాము. ఎక్కడెక్కడ నల్లగానే గోడల పాము శుభ్రంగా. ఇటే పక్కనే సున్నం ఎడిదా చెప్తా. ఇది సిక్కగా ఉందో లేదో ఎలా చూడాలి తెలుసా?
చూసావా?
సిక్కగా ఉందో లేదో తెలుస్తుంది. ఇదిగో చూడు, అంటుకుంటుందో లేదని.
నా బుగ్గ కంటించావా? భలేగా ఉందిలే.
మరి అంటుకుంటుందో లేదో తెలవాలిగా గోడగా.
కారిపోతుందా?
ఈ బొగ్గ ఖాళీగా ఉంది.
అయ్యా నాకు మామకు బొగ్గు కూర్చోని
పావునై ఇటే పక్క పాము, కిటికీ ఒక్కడు పాము.
చూడు, మాకి డాడీకి చెప్తాను, డాడీకి చెప్తాను, డాడీ.
ఇప్పుడు చూడు నీట్గా కనపడుతుంది.
చూసా సూపు ఎలాగైపోయిందా? ఇందులో స్టీల్ వస్తుంది.
అదే పెద్ద మంట వచ్చి
మరి ఎక్కువ కోసేసినట్టున్నా
సరిపోద్ది
సరిపోద్దా?
సరిపోద్ది, కానీ ఇందులో ఇసుక ఉంది. తడైనప్పుడు మళ్ళీ ఆరుకుంటే సరిపోద్ది.
కొంచెం యువతలు పెట్టది, ఈ యువతలదే లేసి పట్టినట్టుంది.
ఇది ఇదా
అంటుకోలేదు చూడు, దానికి నొక్కు పెట్టి చేపటి కొంచెం ఇప్పుడు బయట పడు.
అలాగే ఎప్పుడు ఆ బత్తా ఉండాలి. ఈ ఇల్లు ఇస్తా శమకొచ్చేది పోయి తెచ్చి శుభ్రం కడిగేద్ది. కానీ వాన వచ్చేసేలాగా ఉంది మళ్ళీ గమ్మున కాని వాళ్ళ కొంచెం ఆరితే అప్పుడు ఆ పెయింట్ కూడా వేసేద్దాం.
పెద్దలా ఎంత పెట్టాను తెలుసా?
అలాగే ఉండాలి. అలా పొయ్యి సుడి తిరగ అసలు ఏం పెట్టొద్దు ఇప్పుడు, అర్థమైందా?
ఇవి తిప్పేటప్పుడు కూర గట్ట దాకట్టు పడిపోద్దని మేమే చివరికి ఆన్ చేసాం.
వద్దొద్దు, ఇలాగే ఉండాలి, నీట్గా ఉండాలి.
ఇదేంటే
అలాగంటే తెవ్వు తెవ్వు పెట్టు.
చూడు ఫ్రీగా ఉన్నాయో లేవో.
దీని ఇవి ఉండాలి రేకులు.
ఇది ఇచ్చుకో, సూప్ పెట్టేస్తా.
పెట్టదు. అదో కనపడతలేదు, చెయ్యి అడ్డొచ్చేస్తుంది.
సూప్ పోయింది. సున్నమంటే కడిగావుగా నీళ్ళు గట్రా వెళ్తాయి చూడు గ్యాస్.
సుయ్యమంటుంది.
పర్లే, ఓ మాదిరి బ్యాలెన్స్గా పెట్టు.
ఉంటున్నా.
ఇదేది కూడా అలాగే, ఇదేది కూడా అలాగే. అది ఇక్కడ చక్కగా కనపడుతుంది ఇప్పుడు వీడియో నీట్గా.
ఏది మీ అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయిన టీ ఆడుతున్నాను.
పెట్టు చూడు, లీక్ అవుతుందేమో గట్రా, స్మెల్ గట్రా. కడిగావుగా నీళ్ళు గట్రా డస్ట్ వెళ్తా ఉంటుంది చూసుకో. ఇటు చూడు ఒకసారి, పొయ్యి దగ్గరకుండు. ఇటు ఇటు చూడు.
కొద్దిగా ఇటు జరిపితే పొయ్యి కనపడుతుందిగా.
అలా జరుపుకున్నా పర్లేదు, జరుగుద్ది. కొద్ది జరుపుకో, కాలితే జరుపు.
అది వెలుగుతుందని
వెలిగినా ఏమవుతా, లైట్గా జరుపు బ్యాలెన్స్గా. అది అది ఇప్పుడు నీట్గా ఉంది. అలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇటు చూడు, అది కరెక్ట్గా ఉంది. అటే పక్కంటే ఏం రాకు. ఆ లెక్క అయితే నూనె కూడా తీసేస్తే బెటర్.
ఉంచు మరి నూనెకైనా ఇటు ఎలకలు పడగొట్టేస్తాయి అందుకని.
సర్లే, బాగుందిగా. ఇప్పుడు కొద్దిగా నీట్గా ఉంది వంటగది అంటే ఇలా ఉంది. అసలు ఏమీ పెట్టొద్దు ఈ మేకులకి గట్ట.
నూనె ఉల్లి కారానికి అక్కడే పెట్టు.
అది కూడా తీసేయి, అది కూడా తీసేయి.
వాళ్ళ గురించి జల్లు మళ్ళీ అటు కట్టి పాడేస్తే గొబ్బుకుని జల్లించుకుంటే దొరకవు. ఎక్కడ దిక్కు నెట్టి అతను దొరుకుతూ లేదు, అందుకే ఎదురుగుండా పెడుతున్నాను.
అలాగుండే అసలు ఏమి కూడా పెట్టొద్దు, అర్థమైందా? ఇటు చూడు.
పొద్దుగుపోయింది, గిన్నెలు కడుక్కోవాలి.
ఓకే, గ్యాస్ బాగానే ఉందిగా.
మరి ఆరంగ ఎప్పుడు వేస్తావు?
ఇది ఆరిపోనాయి, అది ఇంకా సెమ్మ ఉంది కదా, దాని మీద వేస్తే మళ్ళీ రంగు మెల్ట్ అయిపోద్ది. అది ఆరాక రేపు పొద్దున్నే వేద్దాం. రెడీగానే ఉంది, తెచ్చాను కానీ.
ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం తీసేసి సంచుల్లో పడేయాలి. మొత్తం ఇవన్నీ కూడా తీసేయాలి. అలా ఓన్లీ వండుకునే గిన్నెలు తప్ప అసలు ఏమి ఉండకూడదు.